Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో అంటే సోమవారం వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లోని హెడ్లైన్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఆర్టికల్స్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headlines. Experts roped in to study cancer cases in E Godavari village. Experts అంటే నిపుణులు, రోప్డ్ ఇన్ అంటే రంగంలోకి దిగారు. ఇది ఒక ఫ్రేజల్ వర్బ్, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. రోప్డ్ ఇన్ అంటే రంగంలోకి దిగడం, రోప్డ్ ఇన్ అంటే రంగంలోకి దిగారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. టు స్టడీ క్యాన్సర్ కేసెస్ అంటే క్యాన్సర్ కేసులను అధ్యయనం చేసేందుకు. టు స్టడీ అంటే అధ్యయనం చేయడం, క్యాన్సర్ కేసెస్ క్యాన్సర్ కేసులను అధ్యయనం చేయడానికి. ఇన్ ఈ గోదావరి విలేజ్ అంటే తూర్పు గోదావరి జిల్లాకు చెందినటువంటి గ్రామంలో క్యాన్సర్ కేసులను అధ్యయనం చేసేందుకు నిపుణులు రంగంలోకి దిగారు. ఇది హెడ్లైన్. అలాగే C J I seeks details of guards at Justice Varma's house. C J I అంటే Chief Justice of India, seeks కోరారు. ఇది వి ఫైవ్లో ఉంది, వివరాల్లో ఉంటే వి టూలో ఉంటుంది, గమనించాలి. డీటెయిల్స్ ఏం కోరారు? వివరాలు కోరారు. ఎవరి? ఆఫ్ గార్డ్స్ అంటే గార్డుల వివరాలు కోరారు. At Justice Varma's house, Justice Varma ఇంట్లో ఉన్నటువంటి గార్డుల వివరాలు కోరారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా. అలాగే Erdogan's main rival jailed on graft charges. చూడాలి, ఎర్డోగాన్స్ అంటే ఎర్డోగాన్ యొక్క మెయిన్ రైవల్ ప్రధాన ప్రత్యర్థి, మెయిన్ రైవల్ అంటే ప్రధాన ప్రత్యర్థి, జైల్డ్ అంటే జైలు పాలయ్యారు లేదా జైలుకు వెళ్ళారు. ఆన్ గ్రాఫ్ట్ ఛార్జెస్ అంటే అవినీతి ఆరోపణలపై ఎర్డోగాన్ యొక్క ప్రధాన ప్రత్యర్థి జైలుకు వెళ్ళారు. అలాగే Vizag to host D C versus L S G I P L match today. ఈరోజు డీసీ వర్సెస్ ఎల్ఎస్జి ఐపీఎల్ మ్యాచ్కి వైజాగ్ ఆతిథ్యం ఇవ్వనుంది. వైజాగ్ టు హోస్ట్ అంటే వైజాగ్ ఆతిథ్యం ఇవ్వనుంది. వైజాగ్ is to host అని ఉండాలి, హెడ్లైన్ కాబట్టి అలా ఇవ్వరు. వైజాగ్ is to host ఆతిథ్యం ఇవ్వనుంది D C versus L S G I P L match today.
ఈ రోజు జరిగే డీసీ వర్సెస్ ఎల్ఎస్జి ఐపీఎల్ మ్యాచ్కి వైజాగ్ ఆతిథ్యం ఇవ్వనుంది. అలాగే pilgrims make a beeline for Srisailam. Pilgrims అంటే భక్తులు, మేక్ ఏ బీలైన్ అనేది ఒక ఇడియం, చాలా ఇంపార్టెంట్. ఇలాంటివి అండర్లైన్ చేసుకోవాలి, నోట్ చేసుకుంటూ ఉండాలి. ఇలాంటి హెడ్లైన్ చదవడం వల్ల మీకు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది ఇంగ్లీష్ పరంగా. మేక్ ఏ బీలైన్ అంటే క్యూ కట్టడం ఫర్ శ్రీశైలం, శ్రీశైలంకు భక్తులు క్యూ కడుతున్నారు. మేక్ ఏ బీలైన్ అంటే క్యూ కడుతున్నారు అంటే తండోపతండాలుగా జనం వెళ్తున్నారు అనే ఉద్దేశంలో చెప్పుకోవాల్సి ఉంది. అలాగే నీడ్ ఫర్ క్వాలిటీ చెక్స్ చూడాలి. ఇక్కడ నీడ్ అంటే అవసరం, ఫర్ క్వాలిటీ చెక్స్ అంటే నాణ్యత తనిఖీలు అవసరం. క్వాలిటీ అంటే నాణ్యత, చెక్స్ అంటే తనిఖీలు, నాణ్యత తనిఖీలు అవసరం అని చెప్పుకోవాలి. ఎడ్యుకేషన్ ప్లస్ అనే ఒక పేజ్ ప్రతి సోమవారం ప్రత్యేకంగా ఇవ్వబడుతుంది, ఇది గమనించాలి. అలాగే సీక్ ప్రొఫెషనల్ మెంటరింగ్ చూడాలి. ఇక్కడ సీక్ అంటే వెతకడం లేదా కోరడం, కోరండి లేదా వెతకండి. ప్రొఫెషనల్ మెంటరింగ్ అంటే వృత్తిపరమైనటువంటి మార్గదర్శకత్వం కోసం వెతకండి లేదా కోరండి అని కూడా చెప్పొచ్చు. మెంటరింగ్ అంటే మార్గదర్శకత్వం, ప్రొఫెషనల్ అంటే వృత్తిపరమైనటువంటి. ఇది ప్రత్యేకంగా ఈరోజు సోమవారం ఇలాంటి సజెషన్స్ కూడా ఇస్తారు ఎడ్యుకేషన్ ప్లస్లో ప్రతి సోమవారం హిందూ న్యూస్ పేపర్లో. అలాగే C R E D A I state unit elects new governing body for twenty twenty five twenty seven అంటే C R E D A I state unit elects అంటే ఎన్నుకుంది. ఇది హెడ్లైన్ కాబట్టి వి ఫైవ్లో ఇవ్వడం జరిగింది. అదే వివరాల్లో ఉంటే వీటిలో ఉంటుంది. న్యూ గవర్నింగ్ బాడీ అంటే కొత్త పాలక మండలిని ఎన్నుకుంది. గవర్నింగ్ బాడీ అంటే పాలక మండలి. For twenty twenty five twenty seven రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఏడుకు గాను సిఆర్ఈడిఏఐ స్టేట్ యూనిట్ కొత్త పాలక మండలిని ఎన్నుకుంది. అలాగే ఇన్ బ్రీఫ్ అంటే సంక్షిప్తంగా చూడాలి. Promote five star A Cs to make Vizag net zero emission city. చూడాలి, ప్రమోట్ ఫైవ్ స్టార్ ఏసీస్ అంటే ఫైవ్ స్టార్ ఏసీలను ప్రచారం చేయండి. To make Vizag net zero emission city, Vizag నికర సున్నా ఉద్గారాల నగరంగా మార్చడానికి. నెట్ జీరో ఎమిషన్స్ అంటే నికర సున్నా ఉద్గారాలు, ఎమిషన్స్ అంటే బయటికి వచ్చే ఈ పొల్యూటెంట్స్ అన్నిటినీ కూడా సున్నా చేయడానికి మీరు ఫైవ్ స్టార్ ఏసీలను ప్రమోట్ చేయండి అని చెప్పడం జరిగింది. ఎమిషన్స్ అంటే ఉద్గారాలు. నడు ఏసీ పనిచేస్తున్నప్పుడు బయటికి వచ్చే వ్యర్థాలన్నింటినీ కూడా ఎమిషన్స్ అంటారు. వీటినన్నింటినీ జీరో చేయడానికి, సున్నా చేయడానికి ఫైవ్ స్టార్ ఏసీలను ప్రచారం చేయండి. అలాగే nearly hundred youth from Y S R Congress party join B J P. Nearly అంటే దాదాపు, హండ్రెడ్ యూత్ అంటే వంద మంది యువకులు, from Y S R Congress party Y S R Congress party నుండి జాయిన్ బీజేపీ బీజేపీలో చేరారు. అలాగే చూడాలి, light boy stabs seventeen year old girl and her mother to death. చూడాలి, ఇక్కడ లైట్ బాయ్ అంటే మాజీ ప్రియుడు, స్టాబ్స్ అంటే పొడిచాడు, సెవెంటీన్ ఇయర్ ఓల్డ్ గర్ల్ అంటే అంటే పదిహేడు సంవత్సరాల బాలికను. ఇక్కడ సెవెంటీన్ ఇయర్ ఓల్డ్ అనేది కాంపౌండ్ యాడ్జెక్టివ్ కాబట్టి సెవెంటీన్ ఇయర్స్ అనకూడదు, ఎందుకంటే ఇక్కడ హైఫన్ ఉంది. ఈ సెవెంటీన్కి మరియు ఇయర్కి మధ్య హైఫన్ అడ్డగీత ఉంది కాబట్టి ఇది కాంపౌండ్ యాడ్జెక్టివ్ అవుతుంది. అండ్ మరియు హర్ మదర్ ఆమె యొక్క తల్లిని కత్తితో పొడిచి చంపాడు. స్టాబ్స్ అంటే కత్తితో పొడవడం, టు డెత్ అంటే కత్తితో పొడిచి చంపాడు. లైట్ బాయ్ అనేది డిక్షనరీలో కూడా లేదు. నేను కొంతమందిని సంప్రదించిన తర్వాత ఈ లైట్ బాయ్ అనే దానికి అర్థం తెలుసుకోవడం జరిగింది. ఇంగ్లీష్ రిసోర్స్ పర్సన్స్ అడిగి తెలుసుకుని ఈ లైట్ బాయ్ మీనింగ్ అయితే చెప్పడం జరుగుతుంది. లైట్ బాయ్ అంటే మాజీ ప్రియుడు అనే ఉద్దేశంలో చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే vigil stepped up to check cricket bettings in state D G P. చూడాలి, విజిల్ అంటే నిఘా, స్టెప్డ్ అప్ అంటే పెంచాము, to check cricket bettings in state రాష్ట్రంలో క్రికెట్ బెట్టింగ్ల నియంత్రణకు నిఘా పెంచాము. టు చెక్ అంటే నియంత్రణకు, క్రికెట్ బెట్టింగ్స్ ఇన్ స్టేట్ రాష్ట్రంలో క్రికెట్ బెట్టింగ్ నియంత్రణకు నిఘా పెంచాము. స్టెప్డ్ అప్ అంటే పెంచాము. అలాగే reach out to farmers affected by untimely rains says Naidu. Reach out అంటే చేరుకొని ఆదుకోవాలి, టు ఫార్మర్స్ రైతులను, ఎఫెక్టెడ్ బై అన్టైమ్లీ రెయిన్స్ అంటే అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులను, ఎఫెక్టెడ్ అంటే గురి కాబడిన వారు, బై అన్టైమ్లీ రెయిన్స్ అంటే అకాల వర్షాల వల్ల వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోవాలని సేస్ నాయుడు నాయుడు అన్నారు. అలాగే డెలికేట్ బ్యాలెన్స్ అంటే సున్నితమైనటువంటి సంతులనం లేదా సున్నితమైనటువంటి సమతౌల్యం అని చెప్పొచ్చు. ప్రతి ఒక్క ఇంగ్లీష్ పదాన్ని హెడ్లైన్స్ని మీరు కనుక ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరైతే మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే A P T D A P T F conduct road show in Chhattisgarh. చూడాలి, ఏపీటీడీ అంటే ఆంధ్రప్రదేశ్ టూరిజం డిపార్ట్మెంట్.
మరియు ఏపీటీఎఫ్ అంటే ఆంధ్రప్రదేశ్ టూరిజం ఫోరం కండక్ట్ నిర్వహిస్తున్నాయి. ఇక్కడ సబ్జెక్ట్ అనేవి రెండు ఉన్నాయి కాబట్టి, అంటే బహువచనం ఉంది కాబట్టి వి వన్లో ఇవ్వడం జరిగింది. అదే ఒకటే ఉంటే వి ఫైవ్లో ఉంటుంది. నిర్వహిస్తున్నాయి రోడ్ షో, రోడ్ షోలను నిర్వహిస్తున్నాయి ఇన్ ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్లో. అలాగే GITAM students win Ambedkar Law College moot court contest. చూడాలి, గీతం స్టూడెంట్స్, గీతం విద్యార్థులు విన్ గెలిచారు Ambedkar Law College moot court contest అంటే గీతం విద్యార్థులు Ambedkar Law College moot court పోటీల్లో గెలిచారు. ఇక్కడ మూట్ కోర్ట్ అంటే ఇది ఒక ప్రాయోగిక న్యాయస్థానం. న్యాయ విద్యార్థులు న్యాయపరమైన కేసులను వాదించేందుకు నిర్వహించే నకిలీ కోర్టు ప్రాక్టీస్. ఇందులో విద్యార్థులు న్యాయవాదుల్లా అభ్యాసం చేసి కోర్టు వ్యవస్థను అనుభవించే అవకాశం పొందుతారు. అందులో గీతం విద్యార్థులు గెలిచారు. మూట్ కోర్ట్ అంటే మీకు క్లారిటీ ఇవ్వడానికి ఇది చెప్పడం జరిగింది. ఇది ఒక అభ్యాస న్యాయస్థానం అంటే ప్రాక్టీస్ కోర్ట్ అని చెప్పొచ్చు, లేదా ప్రాయోగిక న్యాయస్థానం అని కూడా చెప్పొచ్చు. అలాగే pilgrims from Maharashtra and Karnataka make beeline for Srisailam ahead of Ugadi. చూడాలి, పిల్గ్రిమ్స్ అంటే భక్తులు, ఫ్రమ్ మహారాష్ట్ర మహారాష్ట్ర నుండి, అండ్ మరియు కర్ణాటక కర్ణాటక నుండి, మేక్ బీలైన్ ఆల్రెడీ ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. మేక్ బీలైన్ అనేది ఇది ఒక ఇడియం అంటే జాతీయం అంటారు దీన్ని. ఇలాంటి పదాలు మనం అండర్లైన్ చేసుకుంటూ ఉండడం, నోట్ చేసుకుంటూ ఉండాలి. మేక్ బీలైన్ అంటే పెద్ద క్యూ కట్టారు ఫర్ శ్రీశైలం, శ్రీశైలం వెళ్ళడానికి, అహెడ్ ఆఫ్ ఉగాది, ఉగాది ముందు. అలాగే ఇన్ బ్రీఫ్ సంక్షిప్తంగా చూడాలి, Congress leader urges centre to defer delimitation process. చూడాలి, కాంగ్రెస్ లీడర్ కాంగ్రెస్ నాయకుడు, అర్జెస్ అంటే కోరారు, సెంటర్ కేంద్రాన్ని కోరారు, to defer delimitation process. To defer delimitation process అంటే పునర్విభజన ప్రక్రియను వాయిదా వేయాలని కేంద్రాన్ని కాంగ్రెస్ నాయకుడు కోరారు. డిఫర్ అంటే ఇక్కడ వాయిదా వేయడం, డీలిమిటేషన్ ప్రాసెస్ అంటే పునర్విభజన ప్రక్రియను వాయిదా వేయాలని కేంద్రాన్ని కాంగ్రెస్ నాయకుడు కోరారు. అలాగే two Maoists surrender before A S R district police. A S R జిల్లా పోలీసుల ఎదుట ఇద్దరు మావోయిస్టులు లొంగిపోయారు. టూ మావోయిస్ట్ సరెండర్ అంటే ఇద్దరు మావోయిస్టులు లొంగిపోయారు. బిఫోర్ ముందు, A S R Alluri Sitaramaraju district police.
ఏఎస్ఆర్ జిల్లా పోలీసుల ముందు ఇద్దరు మావోయిస్టులు లొంగిపోయారు. అలాగే Repeal Amended Property Tax Act, C P I M tells government. Repeal అంటే రద్దు చేయండి, అమెండెడ్ ప్రాపర్టీ ట్యాక్స్ యాక్ట్ అంటే సవరించిన ఆస్తి పన్ను చట్టాన్ని, అమెండెడ్ అంటే సవరించినటువంటి, ప్రాపర్టీ ట్యాక్స్ యాక్ట్ అంటే ఆస్తి పన్ను చట్టాన్ని, సిపిఐఎం టెల్స్ గవర్నమెంట్, సిపిఐఎం ప్రభుత్వంతో చెప్పింది, ప్రభుత్వానికి తెలిపింది. రిపీల్ అంటే రద్దు చేయమని. అలాగే I P L buzz palpable as stage is set for high energy D C L S G clash today. చూడాలి, ఐపీఎల్ బజ్ అంటే ఐపీఎల్ సందడి, పాల్పబుల్ అంటే తారాస్థాయికి చేరుకుంది, యాజ్ కారణంగా, stage is set, stage is set అంటే రంగం సిద్ధంగా ఉంది, for high energy D C L S G clash today అంటే ఐపీఎల్ సందడి తారాస్థాయికి నేడు డీసీఎల్ఎస్జి హై వోల్టేజ్ పోరుకు రంగం సిద్ధం. క్లాష్ క్లాష్ టుడే అంటే నేడు పోరుకు సిద్ధం. అలాగే Vizag may host Women's World Cup matches this year, Sivanath. Vizag may host అంటే వైజాగ్ ఆతిథ్యం ఇవ్వవచ్చు. మే హోస్ట్ అంటే అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. మే హోస్ట్ అంటే ఆతిథ్యం ఇవ్వవచ్చు. విమెన్స్ వరల్డ్ కప్ మ్యాచెస్, ఈ ఏడాది మహిళల ప్రపంచ కప్ మ్యాచ్లకు వైజాగ్ ఆతిథ్యం ఇవ్వవచ్చు. This year అంటే ఈ సంవత్సరం లేదా ఈ ఏడాది. విమెన్స్ వరల్డ్ కప్ మ్యాచెస్ అంటే మహిళల ప్రపంచ కప్ మ్యాచ్లకు వైజాగ్ ఆతిథ్యం ఇవ్వవచ్చు, శివనాథ్ తెలిపారు. అలాగే Tiger population in N S T R pegged at seventy six. Tiger population అంటే పులుల సంఖ్య, ఇన్ ఎన్ఎస్టిఆర్ అంటే నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్లోని పులుల సంఖ్య పెగ్డ్ ఎట్ సెవెంటీ సిక్స్ అంటే డెబ్బై ఆరుగా నిర్ధారించడం జరిగింది. పెగ్డ్ అంటే నిర్ధారించడం అని అర్థం చేసుకోవాలి. అలాగే Set up mango board to boost exports. Setup అంటే ఏర్పాటు చేయండి, మ్యాంగో బోర్డ్ మ్యాంగో బోర్డును ఏర్పాటు చేయండి, టు బూస్ట్ ఎక్స్పోర్ట్స్ అంటే ఎగుమతులను పెంచేందుకు, టు బూస్ట్ అంటే పెంచేందుకు, ఎక్స్పోర్ట్స్ ఎగుమతులను పెంచేందుకు మ్యాంగో బోర్డును ఏర్పాటు చేయండి. అలాగే Millet man tells ryots to avoid fertilizers. చూడాలి, మిల్లెట్ మ్యాన్ అంటే చిరుధాన్యాల మనిషి అంటే ఇది ఒక అవార్డు అని చెప్పుకోవచ్చు. టెల్స్ అతను చెప్పారు. రయోట్స్ అంటే రైతులకు, ఆర్ఐఓటిఎస్ రయోట్స్ అంటే అల్లర్లు. చూడాలి, గమనించాలి. ఇక్కడ ఆర్వైఓటిఎస్ అంటే రయోట్స్ అంటే రైతులు. టు అవాయిడ్ ఫెర్టిలైజర్స్ అంటే ఎరువులను నివారించమని మిల్లెట్ మ్యాన్ అంటే ఈ చిరుధాన్యాల మనిషి చెప్పారు. ఇతను ఎవరంటే మిల్లెట్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటారు ఇతన్ని, ఖాదర్ వలీ. మీరు ఇతన్ని చూసే ఉంటారు, ఖాదర్ వలీ. ఇతన్ని మిల్లెట్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని అంటుంటారు. అలాగే Kharge discusses honey trap issue with Siddaramaiah. చూడాలి, ఖర్గే డిస్కసెస్ అంటే చర్చించారు. ఇది వి ఫైవ్లో ఉంది, వివరాల్లో ఉంటే వి టూలో ఉంటుంది. Honey trap issue, honey trap అంశాన్ని చర్చించారు విత్ సిద్ధరామయ్య. డిస్కస్ తర్వాత విత్ రావచ్చు, కానీ డిస్కస్ తర్వాత అబౌట్ అనేది వాడకూడదు. నేను గత క్లాస్లో కూడా చెప్పాను, డిస్కస్ విత్ అనొచ్చు. ఇలాంటి హెడ్లైన్స్లో ఫార్మల్గా అధికారికంగా డిస్కస్ విత్ అనొచ్చు. ఖర్గే సిద్ధరామయ్యతో హనీ ట్రాప్ అంశాన్ని చర్చించారు. అలాగే Chandrasekhar set to replace Surendran as Kerala B J P president. Kerala B J P అధ్యక్షుడిగా సురేంద్రన్ స్థానంలో చంద్రశేఖర్ నియమితులయ్యారు. చంద్రశేఖర్ వస్ అని ఉండాలి, ఇక్కడ హెడ్లైన్లో ఇలానే ఉంటుంది, ఇది వివరాల్లో అయితే వజ్ ఉంటుంది. Chandrasekhar was set to replace Surendran అంటే సురేంద్రన్ స్థానంలో నియమితులయ్యారు as Kerala B J P president. Surendran స్థానంలో చంద్రశేఖర్ నియమితులయ్యారు. ఎవరు నియమించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంటుంది లేదా ప్యాసివైజ్లోనే ఉండాలి. చంద్రశేఖర్ వాజ్ సెట్ అంటే అతను నియమితులయ్యారు. అలాగే Tollywood big wigs accused of endorsing Chinese betting app. ఇది కూడా ప్యాసివైజ్లోనే ఉండాలి. Tollywood big wigs were accused of అని ఉండాలి. ఇది హెడ్లైన్ కాబట్టి యాక్టివైజ్లోనే ఉంది. దీని మీనింగ్ ఏంటంటే చైనా బెట్టింగ్ యాప్కు ప్రచారం చేసిన టాలీవుడ్ ప్రముఖులపై ఆరోపణలు. టాలీవుడ్ బిగ్ విగ్స్ అంటే ప్రముఖులు, వర్ అక్యూస్డ్ అంటే వారిపై ఆరోపణలు, ఎండోర్సింగ్ చైనీస్ బెట్టింగ్ యాప్ అంటే చైనీస్ బెట్టింగ్ యాప్కు ప్రచారం చేసినందుకు, ఎండోర్సింగ్ అంటే ఇక్కడ ప్రచారం చేసినందుకు, Chinese betting app Chinese betting యాప్ను ప్రచారం చేసినందుకు టాలీవుడ్ ప్రముఖులపై ఆరోపణలు. అలాగే ASHAs in Kerala to hold mass hunger strike today. కేరళలో ఆశా కార్యకర్తలు ఈరోజు సామూహిక నిరాహార దీక్ష చేపట్టనున్నారు. ఆశాస్ అంటే accredited social health activists in Kerala, కేరళలో టు హోల్డ్ నిర్వహించనున్నారు.
మాస్ హంగర్ స్ట్రైక్ అంటే సామూహిక నిరాహార దీక్షను టుడే ఈరోజు చేపట్టనున్నారు లేదా నిర్వహించనున్నారు. అలాగే wearing shirts inside temple S N D P workers protest discrimination. Wearing shirts అంటే చొక్కాలు ధరించడం, ఇన్సైడ్ టెంపుల్ ఆలయం లోపల చొక్కాలు ధరించడం, ఎస్ఎన్డిపి వర్కర్స్ ఎస్ఎన్డిపి కార్మికులు ప్రొటెస్ట్ నిరసించారు, డిస్క్రిమినేషన్ వివక్షను నిరసించారు. డిస్క్రిమినేషన్ అంటే వివక్ష, ప్రొటెస్ట్ అంటే నిరసించడం. ఇలా మీరు ప్రతిరోజు న్యూస్ పేపర్లోని హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.